T V triple nine news కి స్వాగతం. మణుగూరు మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు తహసీల్దార్ కార్యాలయం నందు వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని, రైతు భరోసా అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మణుగూరు బీఆర్ఎస్ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి రైతు రుణమాఫీ, రైతు బీమాపై తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించిన బీఆర్ఎస్ నాయకులు. ఈ ధర్నాలో పినపాక మాజీ ఎమ్మెల్యే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ జిల్లా నాయకులు రేగా కాంతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తూ ఉందని, రైతుల్ని మసిపూసి మారేడుకాయ చేస్తుందని ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి రైతు భరోసా అందిస్తామని గొప్పలు చెప్పి నేటికి మాటలకే పరిమితం తప్ప చేతలు చేయట్లేదని, రైతును మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని, వెంటనే రైతులకు న్యాయం చేయకపోతే బీఆర్ఎస్ రైతుల పక్షాన్ని నిలుచుని పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు.
రెండు లక్షల రుణమాఫీ వెంటనే. బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, జై తెలంగాణ, జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. బీఆర్ఎస్ పార్టీ వెంటనే రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే.
మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, రైతాంగాన్ని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, రైతాంగాన్ని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, రైతాంగాన్ని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ.
స్లో స్లో. ఒక మాట, మంత్రులు ఒక మాట, ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రులు ఒక మాట. తెలంగాణ, జై తెలంగాణ. ఏరి కోరి తెచ్చుకుంటే, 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 ఏరి కోరి తెచ్చుకుంటే. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. సీఎం, సీఎం, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు పంట రుణాలు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల పంట రుణం రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల పంట రుణం రుణమాఫీ వెంటనే. బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రులు ఒక మాట. సీఎం, సీఎం, సీఎం.
అన్న, పేపర్ కనపడదు, పేపర్ కనపడదు.
అన్న, కొంచెం కొంచెం టైట్గా.
ఇది రాదు, కింది రాదు.
రాదు.